తెలంగాణలో ఇక నుంచి కొత్త విధానంలో కొత్త పద్ధతుల్లో పనికి ఆహార పథకం, ఉపాధి హామీ కూలీ కింద కాస్త బియ్యం ఇచ్చే యోచనలో కేంద్రం. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖకు ఆహార మంత్రిత్వ శాఖ నుంచి ప్రతిపాదనలు. దేశంలో పేరుకుపోయిన బియ్యం నిల్వలను తగ్గించుకోవడం కోసమే మళ్ళీ కొత్త పద్ధతిలో పనికి ఆహార పథకం అమలు కానుందా? జాతీయ స్థాయిలో బియ్యం నిల్వలు పేరుకుపోవడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఆహార సమస్యలు పెరుగుదలతో కొత్త రూపంలో ఈ పథకాన్ని తీసుకొచ్చేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేసే ఉపాధి పనులకు ఇచ్చే కూలీలతో కొంత బియ్యం ఇచ్చే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి కేంద్ర ఆహార వినియోగాల వ్యవహారాల శాఖ మంత్రి గారు కూడా ప్రతిపాదన చేపట్టినట్టు తెలుస్తుంది. భారీగా పెరిగిన నిల్వలు అనమాట. అయితే దీనికి సంబంధించి మొత్తంగా ప్రయోజనం ఉండదంటున్న నిపుణులు. కూలీలు మొత్తంలో కొంత భాగాన్ని బియ్యంగా ఇవ్వటం వల్ల పెద్దగా ప్రయోజనం అయితే ఉండదని, కూలీలు ఈ బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో అమ్ముకునే ఆస్కారం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. upadi hami pathakam అమల్లోకి రావడానికి ముందు పనికి ఆహార పథకం కింద అనేక అక్రమాలు, కుంభకోణాలు జరిగినట్లయితే గుర్తు చేస్తున్నారు. సో మొత్తం చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఏపీ, తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఫుడ్ ఫర్ వర్క్ స్కీమ్లో పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణం చోటు చేసుకోవడం జరిగింది. ఈ పథకం కింద కేటాయించిన బియ్యం నేరుగా బహిరంగ మార్కెట్ చేరుకోవడం వంటి ఘటనలు అయితే జరిగాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణలో కావచ్చు, ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు ఉపాధి హామీ చేసేవారికి వారికి సగం డబ్బులు సగం బియ్యం ఇవ్వాలని చెప్పేసి చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇదే కానీ జరిగితే బియ్యం అయితే చాలామంది అమ్మేసుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఇది గిట్టుబాటు అయితే అవకాశం అయితే లేదు. సో ఇది మరి కొత్త మార్పులు ఉపాధి హామీ పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.